Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై ఎనిమిదవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ పునరుద్ధాన దినము ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఆ ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ పునరుద్ధాన దినములో మనమందరం ఎక్కడ కనపడాలి, ఎక్కడ ఉండాలి, ఏ విధంగా దేవుని ఆరాధించాలి? ఈ పునరుద్ధాన దినము దేనికోసరం, ఎవరి కోసరం, ఎందుకోసరం? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటే మనం దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలో అవగాహన అవుతుంది. అదేంటండి, క్రైస్తవంలో మనకు ఆ మాత్రం తెలియదా? తెలుసండి, మనకు చాలా బాగా తెలుసు. మీకు సంగతి చెప్పనా? దైవజనులు కంటే విశ్వాసులకు చాలా గొప్ప ప్రసంగాలు తెలుసు, ప్రసంగాలు కూడా చేయగలరు. నాకు తెలిసి, నాకు ఒక ఒక బ్రదర్ గారు తెలుసు. ఆయన ఒక విశ్వాసి. ఆయన ఒక చర్చిలో సెక్రటరీ గాను, ట్రెజరర్ గాను, ప్రెసిడెంట్ గాను పనిచేశాడు. ఆయన మంచి కవీశ్వరుడు. దైవజనుడి కంటే చక్కగా ఆయన ప్రసంగం చేస్తాడు. కానీ దేవుని నిజమైన ఆరాధన లేదు. ఆదివారం మాత్రం ఆరాధన, సోమవారం నుండి శనివారం దాకా లోకారాధన. మళ్ళా మాటలు చూస్తే కోటలు దాటిపోతాయి అట్లా, ఆ విధంగా ఉంటాయి. ఎప్పుడు దైవజనుల్ని విమర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రసంగాలు చేయడం పెద్ద గొప్ప ఏం కాదు. ప్రసంగాలు చేసినంత మాత్రాన పరలోక రాజ్యం పోరు. ప్రియులారా, ఈ పునరుద్ధాన దినంలో మనమందరము ఆ దేవదేవుని ఆరాధించాలి. లేఖనాల్లో ఒక మంచి మాట రాయబడింది. ఆయన ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన ఆత్మ. నువ్వు ఆయన్ని ఆరాధించేటప్పుడు ఆరాధనలో మూడు రకాల స్టెప్స్ ఉన్నాయి. ఆ ఆరాధన అనుభవించే వారికి మాత్రమే తెలుసండి ఆరాధనలో ఉండే ఆ గొప్పతనం, పరిశుద్ధాత్మలో ఉండే ఆ ఆనందము. ఆ ఆత్మలో నువ్వు ఆరాధిస్తూ ఉంటే ఆ ఆశీర్వాదము అది అనుభవపూర్వకంగా పొందితేనే కానీ తెలియదు. మాటల రూపంలో ఎవరు ఎవరికి చెప్పలేరు. ఇతరులకైతే అది పిచ్చితనంగా ఉంటుంది, కానీ తెలియని వారికైతే వాళ్ళు పిచ్చోళ్ళు అని అనుకుంటారు. కానీ తెలిసిన వాళ్ళు, అనుభవించిన వాళ్ళు అంతకంటే గొప్ప ఆశీర్వాదం లేదురా బాబు అని దేవునిలో ఆనందిస్తూ ఉంటారు. హల్లెలూయా. ప్రియులరా, దేవుని ఆరాధించే వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మనస వాచ కర్మేణ అంటారు. ప్రభువును ఆరాధించ ఆరా అందరం ఆరాధన చేయడానికే పోతాం, మనమే కాదల్లా. దేవుని ఆలయానికి ఎందుకు వెళ్ళాలి ఈరోజు? దేవుని ఆరాధి ఆరాధించాలిగా. అందుకే యూట్యూబ్లో ఈ దిన ప్రసంగాన్ని అప్లోడ్ చేసేటప్పుడు ఆరాధనా సమయం అని నామకరణం చేసి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను ప్రతి సండే. ఆరాధనా సమయం, ఇది ఆరాధనా సమయం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డల, చర్చిలో ప్రసంగాన్ని ఆరాధనా సమయం అని అప్లోడ్ చేస్తూ ఉంటాం సండే. ఈ ఆరాధనా సమయాన్ని ఆరాధన దేవునికి ఇస్తున్నామా లేక లోకానికి ఇస్తున్నామా? ఆరాధించే వాళ్ళు నిజముగా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. ఆరాధించువారు నన్ను నిజముగా ఆరాధి అంటే అబద్ధంగా కూడా ఆరాధిస్తారా? ఉన్నారు. అబద్ధంగా కూడా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. నువ్వు ఆత్మతో సత్యంతో కాకుండా ఎలాంటి ఆరాధన చేసినా అది అబద్ధపు ఆరాధనే.
నీ మనసు, శరీరము, ఆత్మ, ఆ మూడు దేవుని వశంలోకి వెళ్ళిపోవాలి. ఆలయంలో నువ్వు ప్రవేశించగానే అక్కడ నీ మనసు పనిచేయకూడదు. ఫస్ట్ పాయింట్, నీ మనసేచ్ఛ ప్రకారం నువ్వు ఆలోచన చేయకూడదు, మాట్లాడకూడదు. ఇంకో సం ఇంకో సంగతి చెప్పనా, దేవుని ఆలయంలో విశ్వాసులుగా ఉండేవాళ్ళు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. వచ్చినప్పటి నుండి మౌనంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం, ఆరాధన చేయడం, దేవుని వాక్యం వినడం, ఈ మూడు మాత్రం చేస్తే చాలు. ఆరాధన అయిన తర్వాత విశ్వాసులతో ఒకరినొకరు బయట మాట్లాడుకోండి, ఇబ్బంది లేదు. ప్రభు సన్నిధిలో కూర్చున్న తర్వాత మన మనస్సు, శరీరము, ఆత్మ ఆయన వైపు మాత్రమే త్రిప్పుకొని ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. చాలామంది మీరు ఏంట్రా ఈ దైవజనులు ఇట్లా విమర్శిస్తారని మీరు అనుకుంటారేమో. నాకు నేను విమర్శ అనేది అనడం లేదు, కానీ జరిగే పొరపాట్ల గురించి చెప్తూ ఉన్నాను. చాలా అనుభవాలు ఉన్నాయి కాబట్టి చాలామందితో దేవుని ఆరాధించడానికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఈ దినాల్లో? ఇప్పుడు కమిటీలో మెంబర్గా ఉంటే ఆయన తప్పకుండా ఆరాధనకి వెళ్తాడు. సరే, ఆయన యొక్క పదవీ కాలం ముగిసిపోయింది, ఇంకా ఆయన ఆరాధనకే కనిపించడు, ఆరాధనకే రాడు, చర్చి వ్యవహారమే పట్టించుకోడు. మరి వాళ్ళు ఉన్నారులే కమిటీ వాళ్ళు, వాళ్ళు చూసుకుంటారు. మరి బాబు, నువ్వు కమిటీలో చేరుతాను కదా, నువ్వు పెత్తనం చేయడానికే ప్రభు సన్నిధికి పోయేది. ఇది కొన్ని సంఘాల్లో ఉండేలేండి ఈ పెత్తనాలు చేసేవి. ప్రభు కృపను బట్టి మా సంఘంలో అలాంటి పరిస్థితి లేదు. ప్రియులారా, దేవుని సంఘానికి, దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలి? ఆయన ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను. దేవుని ఆరాధించడానికి. మరి దేవుని ఆరాధిస్తే నీకు వచ్చే ప్రతిఫలం ఏంటి? ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధిస్తే ఆ ఆరాధన ఫలితము ప్రభు యొక్క పరలోక ఆశీర్వాదాలను నువ్వు పొందుతావు, పరలోక దీవెనలను నువ్వు పొందుతావు, దేవుని ముఖదర్శనం నువ్వు చేయొచ్చు. ఆయన సంతోషాన్ని, ఆయన సమాధానాన్ని ప్రభు సన్నిధిలో నువ్వు అనుభవిస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు బలహీనంగా ఉన్న ఏరియాస్ని బలపరుస్తాడు. ఆత్మలో అనేక ఏరియాలు ఉన్నాయి, అనేక కార్యాలు, వాటన్నిటినీ ఆత్మదేవుడు బలపరుస్తాడు. అది ఆయనకి తెలుసు. నీ పరిస్థితి అంతా ప్రభువుకు తెలుసండి. దాచిపెట్టడానికి ఆయన ఏం మానవుడు కాదు. దైవజనుడికి దాచిపెట్టవచ్చు, నీ స్నేహితుడికి దాచిపెట్టవచ్చు, నీ భార్యకి దాచిపెట్టవచ్చు, నీ భర్తకు దాచిపెట్టవచ్చు నీ ప్రవర్తన. దేవునికి దాచిపెట్టలేవు కదా, ఆయన మానవుడు కాదు కదా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభువును ఆరాధించి పరలోకాశీర్వాదములు పొందుదుము గాక. ఈ దినము అందరము ప్రభు సన్నిధిలో ఆయన ముఖదర్శనము చేయుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య ప్రతి బిడ్డకు దయచేయునుగాక. ఆమేన్. దేవుని ఆరాధనలో కలుసుకుందాం అందరం. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మీ మీ సంఘాలకు వెళ్ళండి. మీ ఆత్మీయ తండ్రి మీరే సంఘంలో రక్షించబడ్డారో దాపుగా ఉంటే ఆ సంఘానికి వెళ్ళండి. ఒకవేళ దూరంగా ఉంటే మీ సంఘానికి పోలేని పరిస్థితుల్లో ఏరే గ్రామాల్లో ఏరే పట్టణాల్లో ఉంటే, ఉద్యోగరీత్యా ఎక్కడైనా ఉంటే మీకు దాపుగా ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళండి. దేవుని ఆరాధించండి, దేవుని కృప పొందండి. ఆయన ఆత్మలో ఆనందిస్తూ ఆయన ఆత్మీయ ఆశీర్వాదములు పొందుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా దేవదేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ ఈ దినం మీ ప్రభు సన్నిధిలో కనబడి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day.
ఈ పునరుద్ధాన ఆశీర్వాదములతో నా దేవదేవుడు మిమ్మల్ని అందరినీ నింపునుగాక. మనమందరము ఏకముగా కూడి దేవుని మందిరములో దేవుని ఆరాధన చేయుదుముగాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, స్తోత్రం.